క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించిన TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. సంగారెడ్డి పట్టణంలో గల జూబ్లీ క్లబ్లో తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బంగారు కృష్ణ నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించిన TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ క్రికెట్ ఆడడం వల్ల శారీరకంగా, మానసికంగా ఆరోగ్యవంతులుగా ఉంటారని వారు తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ క్రీడలు ఆడాలని సూచించారు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నాయకులు తోపాజి అనంతకృష్ణ, కూన సంతోష్, మహేష్, కిరణ్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఒక పోరాటం చేసే నా మిత్రుడు బంగారు కృష్ణ గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకు చదువుతో పాటు ఆరోగ్యం కూడా అవసరం. ఆ ఆరోగ్యానికి క్రీడలు అనేటివి చాలా దోహదపడతాయి. గతంలో మేము చదువుకునే రోజులలో 7th, 8th class ఉన్నప్పుడు 4 ఓ క్లాక్ స్కూల్ అయిపోతే 4:30 నుంచి 8 ఓ క్లాక్ దాకా స్టేడియం గ్రౌండ్లో ఉంటుండే. ఏదో ఒక ఈవెంట్.
తద్వారా బాడీ ఫిట్నెస్ హెల్దీగా ఉండడము, ఎదుగుదల, height improvement, weight improvement, muscle improvement, ఇట్లా చాలా లాభాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ పిల్లల కోసం ఏర్పాటు చేసిన టోర్నమెంటు చూసిన తర్వాత నేను కృష్ణ గారు డిస్కషన్ చేసినాం. త్వరలో ఒక మంచి పెద్ద టోర్నమెంటు పెట్టి మన మేడం ద్వారా ఒక పెద్ద టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయాలని అనుకున్నాము. మీ అందరికి కూడా మీరు ఆడే ఆట ద్వారా మీ మిత్రులు అందరూ కూడా ఫిజికల్గా హెల్దీ ఉండడానికి ఇట్లా ఏదో ఒక క్రీడను ఎంచుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ
స్టూడెంట్స్ అందరికి కూడా మరి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో క్రికెట్ అనే ఒక బ్రాండ్ ఉంది. క్రికెట్ నేర్చిన వారు దేశంలో బాగుపడతారు. మీ క్రికెట్ ఆడినా గెలిచినా ఉద్యోగానికి ఉండదు. క్రికెట్గా బాగా నేర్చుకున్న వాళ్ళకి ఈ అన్ని ప్రభుత్వాలు కూడా, ఒక ఈ గవర్నమెంటే కాదు, దేశంలో ఉన్న అన్ని ప్రభుత్వాలలో కూడా అంత సహకరిస్తారు. కాబట్టి క్రికెట్ ఆడటంలో ఉత్సాహం, పెరుగుదల, వ్యాయామం, ఆరోగ్యం అన్నితో పాటు మీ పేరు కూడా వస్తుంది. కాబట్టి సంగారెడ్డి జిల్లాకి, సంగారెడ్డికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ పాల్గొన్న పిల్లలందరికీ కూడా మీకు మా యొక్క దీవెనలు ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాను. మెమెంటోస్ మాత్రం వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి టోటల్ మెమెంటోస్ అంతా వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ మా నిర్మలక్క చేతితో ఇప్పిస్తామని చెప్పి కోరుతున్నాం.
దేశవ్యాప్తంగా ఉన్న క్రీడ. మరి దీంట్లో మీరందరూ పాల్గొనడం, మీ అందరికీ ఉత్తేజం రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న రోజులు మరి ఎలా ఉన్నాయంటే, స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, మళ్ళీ రావడం, ట్యూషన్కి పోవడం, మళ్ళీ యథావిధిగా కార్యక్రమాలు చేసుకోవడం, అంతేగాని ఆటల మీద అనేది దృష్టి రాకపోవడం చాలామందికి ఈ రోజుల్లో లేదు. అవునా? మీ క్లాస్లో అందరు ఆడతారా? ఆడరు కదా, కొంతమందే ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి మనకు కావాల్సిందేంటి? ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? ఆటలు ఆడాలి, అన్నం తినాలి. ఆరోగ్యంగా ఉండాల్సిన రెండు విషయాలు: సమయానికి ఆహారం తీసుకోవడం, మరి సమయం దొరికినప్పుడు ఆటలు ఆడడం. మరి ముఖ్యంగా మేమందరం కూడా మీ స్థాయి నుంచే ఈ స్థాయికి వచ్చినాం, అంతేనా? మీలా కూడా మేము కూడా పెరిగినాం కదా, పిల్లలు ఉండే ఈరోజు మేము పెద్దవాళ్ళం అయిపోయినాం. కాబట్టి మేము ఈరోజు మీకు చెప్తున్నామంటే మేము కూడా మీ ఏజ్లో ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, మరి చదువుకునే వాళ్ళం, మరి పెద్దలు చెప్పిన మాట వినేవాళ్ళం. ఇప్పుడు మీరు వింటున్నారా? ఎవరైనా చెప్పండి, అందరి చేతులు వినేవాళ్ళు. అమ్మ నాన్న పెద్దల మాట మేము వింటున్నాం అనేవాళ్ళ చేతులు ఎత్తండి. వెరీ గుడ్, అందరు ఎత్తింది, చాలా సంతోషం.
ఎప్పుడైనా పెద్దల మాట వినాల్సిందే. పెద్దలు ఎందుకు చెప్తారు? మనం చెడిపోని చెప్తారా, మంచికి చెప్తారా? మంచికే. కాబట్టి మనం అది గుర్తించాలి కదా. అమ్మ నాన్న చెప్పని, పక్కింటి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పని, మనం బాగుపడాలి, బాగా చదువుకోవాలి. మీరు పెద్ద అయినాక దేశ సేవ కానీ మానవ ఏదో ఒక సేవలో ఉండాలి, మంచి జాబ్ సంపాదించాలి, మంచి స్థాయిలో ఉండాలి, 10 మందికి సేవ చేసే భావన రావాలి అనే ఉద్దేశంతో మనం అందరం కూడా పెద్దలు చెప్పిన మాట వినాల్సిందే. మరి అట్లాగే ఫోన్ ఎంతమంది పట్టుకుంటారు చెప్పండి ఇంటికి పోగానే?